హైదరాబాద్ బోనమెత్తింది. ఆషాఢ మాసంలో ఆఖరి బోనం పండుగ వైభవంగా సాగుతోంది. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారికి భక్తులు బోనం సమర్పించారు. ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. బోనాల పండుగలో భాగంగా రేపు రంగం సహా అమ్మవారి ఘటాల ఊరేగింపు నిర్వహిస్తారు. లాల్ దర్వాజా బోనాల వేడుకపై మరిన్ని వివరాలు. హైదరాబాద్లో బోనాల సందడి కొనసాగుతోంది. లాల్ దర్వాజా బోనాల వేడుకను ఘనంగా నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే మహంకాళి అమ్మవారికి భక్తులు బోనం సమర్పించారు. నగరంలో ఇరవై మూడు ప్రధాన ఆలయాల్లో సహా స్థానికంగా ఉన్న ఆలయాల్లో బోనాల జాతర కొనసాగుతోంది. బోనాల పండుగ సందర్భంగా డప్పు చప్పుళ్ళు, ఆడపడుచుల సందడి, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలతో భాగ్యనగరం పులకించిపోతోంది. లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారికి ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దంపతులు పట్టు వస్త్రాలు, బోనం సమర్పించారు. ఆ తర్వాత ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన భట్టి విక్రమార్క ప్రజాప్రభుత్వంలో మొదటి బోనాల పండుగ అని అన్నారు. అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం సంతోషంగా ఉందని అన్నారు.
ఆ తల్లి ఎప్పుడూ కూడా ఈ సందర్భంగా మనం చేసేటువంటి పూజల్ని, వారికి గౌరవించుకునేటువంటి విధానాన్ని ఎప్పుడు కూడా మన్నిస్తూ ఈ ప్రాంత ప్రజల్ని కాపాడుతున్నటువంటి ఆ తల్లికి బోనాల సందర్భంగా మహంకాళి లాల్ దొర పండుగ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, యావత్ రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా ఈ బోనాల పండుగ పెద్ద ఎత్తున విజయం కావాలని, ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకుండా ప్రాంత ప్రజలందరికీ కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాలని బలంగా నిర్ణయించి ఈ పండుగ మొదలయ్యేటప్పటికే ఇన్ఛార్జి మంత్రి గారి ద్వారా నగరంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలకి కావాల్సిన వసతులు ఏర్పాట్లు అన్నీ కూడా చాలా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది.
బోనాల సందర్భంగా వివిధ ఆలయాల్లో మంత్రులు పట్టు వస్త్రాలు సమర్పించారు. చిలకలగూడ కట్టమైసమ్మ దేవాలయంలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇక మీరాలం మండిలో అమ్మవారికి మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎన్టీఆర్ నగర్, సరూర్ నగర్ ఖిలా మైసమ్మ ఆలయంలో మంత్రి దనసరి అనసూయ సీతక్క పట్టు వస్త్రాలు సమర్పించారు. మరోవైపు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అంబర్పేటలో మహాకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కిషన్ రెడ్డి వర్షాలతో పాడి పంటలతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ దర్శించుకున్నారు. ఆయనతో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఆ తరువాత లాల్ దర్వాజా అమ్మవారిని దర్శించుకున్నారు బండి సంజయ్.
ఈ పండుగ ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు ఏ గుడికి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఒక పండుగ వాతావరణంలో అన్ని వర్గాల ప్రజలు ఈరోజు మరి ఇందులో భక్తి శ్రద్ధలతో లీనమై ఈ పండుగ చేసుకుంటారు. ఈ సందర్భంగా మరి భక్తులందరికీ హైదరాబాద్ నగర ప్రజలు కానీ, భాగ్యనగర ప్రజలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ అందరికీ కూడా నా తరఫున ఈ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా మరి ఈ యొక్క ప్రకృతిని కూడా మనం పరిరక్షించుకోవాలి. ఇది కూడా ప్రకృతిని పూజించేటువంటి పండుగ. అమ్మవారంటేనే శక్తి, అటువంటి శక్తిని పూజించేటువంటి పండుగ. మనమందరం కూడా ప్రకృతిని పరిరక్షించుకోవాలి, శక్తిని పూజించుకోవాలి. దేశాన్ని మరి ఒక శక్తివంతంగా నిర్మాణం చేయడంలో అమ్మవారి ఆశీస్సులు ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మందికి ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
బోనాల పండుగలో భాగంగా లాల్ దర్వాజా అమ్మవారికి శాంతి కళ్యాణం నిర్వహించారు. ఇక రేపు రంగం తొట్టెల ఊరేగింపు నిర్వహిస్తారు. దీంతో ఆషాఢమాసం బోనాల ఉత్సవాలు ముగుస్తాయి. Bureau report, Doordarshan news.